హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mammu Satya. ఏంటి ఈవిడ చాలా రోజులకు పెడుతుంది వీడియో అనుకుంటున్నారా? అవునండి, చాలా గ్యాప్ వచ్చింది. ఎందుకంటే ఊరు వెళ్ళాము, అక్కడ ఊర్లో చాలా చిరాకు అనిపించింది. అసలు ఏం పెట్టలేదు వీడియోస్ కూడాను. దానివల్ల వ్యూస్ తగ్గిపోవడం అది నాకు టెన్షన్ వస్తుంది. సో అందుకే ఈరోజు ఎలా అయినా పెట్టేద్దాం అని చెప్పి డిసైడ్ అయిపోయినాను, ఎలా అయినా పెట్టాలి అని చెప్పి. మీకైతే ఈరోజు ఒక స్పెషల్ డిష్ అయితే చేయబోతున్నాను. అదేంటో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. మీ ఎవరైతే కొత్తగా నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి, ఓకేనా? అండ్ ఇప్పుడు మనం ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్నాక కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అండ్ మసాలాలు ఏమైనా ఉంటే వేసుకున్న తర్వాత ఓ 2 ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు కర్రీకి బాగుంటుంది. ఏంటి ఇంకా కర్రీ నేను చెప్పలేదా అని అనుకుంటున్నారా? అదేనండి, చింతకాయ ఆకు చికెన్. ఎవరికి తెలియదు కదా, చాలా పాతకాలం వంట ఇది. నేనైతే మా అమ్మని కనుక్కొని మరీ ఇది చేస్తున్నాను, ఎందుకంటే నాకు చాలా నచ్చింది ఆ నేమ్ కూడా. అందుకని ఒకసారి ట్రై చేద్దామని చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఒక 4 టమాటాలు కోసుకొని నేను వేసుకున్నాను. టమాటా ఎంత వేసుకుంటే మనకు అంత గ్రేవీలా ఉంటుందన్నమాట. తినడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. అలా కొంచెం ఫ్రై అయ్యాక మనం ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోవాలి. కారం నేను మసాలా కారమే యూజ్ చేస్తాను. సో 2 టేబుల్ స్పూన్ అయితే నాకు సరిపోతుంది. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాను, ఒక 3 పచ్చిమిరపకాయలు వేసాను నేను ఆల్రెడీ ముందున. మీకు చూపించలేదు, స్కిప్ చేశాను, వీడియో లాగ్ అవుతుందేమో అని చెప్పి. ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగ్ మనం ఎక్కువ వీడియోస్ పెడితే అవి చూడరు, ఎక్కువ టైం పెడితే. సో అందుకనే మనం కొంచెం కొంచెం పెట్టామనుకోండి చూస్తారు. సో అందుకే చూడండి, ఇగో నేను బిర్యానీ మసాలా వేస్తున్నాను. వేసుకున్నాక కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిస్తే అప్పుడు కొంచెం గ్రేవీలా థిక్గా వస్తుంది. సో పక్కన మనం చింతాకు ఉంటుంది కదండి, చింతకాయ ఆకు, అది కొంచెం కడిగేసి దానికి ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే అది క్లీన్ చేసుకొని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్నాక అది కూడా చింతకాయ ఫుల్గా మనకి మగ్గిపోవాలన్నమాట. మగ్గిపోయాక కొంచెం కిందకి వెళ్ళిపోతే చూడండి, ఇప్పుడు నేను వేస్తున్నాను. వేసుకున్న ఒక 5 మినిట్స్కి అది కుక్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చింతాకు. సో అందుకనే మనం వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ నేను చికెన్ వేసుకున్నాను. ఇలా అయ్యింది చూడండి. ఏంటి ఇలా అయిందని అనుకోకండి, చాలా టేస్ట్గా ఉందండి, నిజంగా చెప్తున్నా, చాలా టేస్ట్గా ఉంది. అండ్ చికెన్ కూడా నేను హాఫ్ కేజీ చికెన్ని వేసేసుకున్నాను. వేసేసుకున్నాక ఇలా కలుపుకోవాలి మనం. కలుపుకొని ఒక్క అరగంట హాఫ్ కుక్ చేసుకోవాలి. చేసుకున్నాక మూత పెట్టుకొని అసలు వాటర్ వేయకుండా కుక్ చేసుకోవాలన్నమాట. ఆ మూత పెట్టుకోవాలండి, పట్టుకోకపోతే మళ్ళీ అది కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. మూత పెట్టుకొని ఇప్పుడు తీస్తున్నాను చూడండి. చూడండి, వాటర్ వేయలేదు కదా, వేయకుండానే వాటర్ వచ్చేసింది. సో అంతవరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట.
అలా కలుపుతూనే ఉండాలి, కలపకపోతే మాడిపోతుంది. నేనైతే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే ఇంకొంచెం కుక్ అవ్వాలని చెప్పి. మా ఆయనకి అలానే ఇష్టం, సో అందుకే. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ అండి లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అనమాట, ఇంకేం లేదు. అంటే నాకు కూడా వస్తాయి అని చెప్పి ఉంటుందన్నమాట. నేను వీడియోస్ పెట్టట్లేదు కాబట్టి నాకు అసలు ఏమీ వ్యూస్ కూడా రావట్లేదు. ఎలా అయినా ఈరోజు ఎలా అయినా పెట్టాలని చెప్పి వీడియో పెట్టేశాను. సో వాటర్ వేసాక మనం మూత పెట్టుకోవాలి ఒక అరగంట. పెట్టుకున్నాక చూడండి ఇలా కుక్ అయింది కదా, చాలా బాగుంది, మంచి స్మెల్ అయితే వచ్చింది నాకు వండేటప్పుడు అయితే, చాలా టేస్ట్గా కూడా ఉంది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి.